Telangana వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. ఉచిత బస్సు కల్పించడం ద్వారా చాలా మంది మహిళలకు మంచి బెనిఫిట్ జరుగుతుందని కూడా అందరం స్వాగతించాం. కానీ దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది, మీరు మహిళలకు ఉచిత బస్సు కేటాయించారు, కానీ బస్సుల సంఖ్య పెంచకపోవడం ద్వారా బస్సుల్లో సామర్థ్యానికి మించి 50 సీట్లుంటే 100 మంది వరకు ఎక్కడం, ముఖ్యంగా అంటే విద్యార్థులకు పూర్తి స్థాయిలో స్టాపుల్లో బస్సు ఆగలేని పరిస్థితి, ఆగిన బస్సులోకి ఎక్కలేని పరిస్థితి. ప్రతి బస్సు కూడా యావరేజ్గా ఓవర్లోడ్తోనే వెళ్తుంది, డబుల్ ఓవర్లోడ్తో వెళ్తుంది. దీని ద్వారా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే ప్రయాణికులకి ప్రాణాల అపాయం ఉన్న అవకాశం. ప్రైవేటు వెహికల్లు, ముఖ్యంగా ఆటోలు, అదేవిధంగా క్రూజర్లు, ప్రైవేట్ వెహికల్లో ఒకరిద్దరు ఎక్కువ అంటే ఓవర్లోడ్ సంబంధించి ప్రయాణిస్తేనే ప్రాణాలకు అపాయం అని చెప్పేసి అవగాహన కల్పించే ప్రభుత్వం కావచ్చు, ఆర్టీఓ డిపార్ట్మెంట్ కావచ్చు, మరి ఆర్టీసీ బస్సుల్లో సామర్థ్యానికి మించి 50 సీట్లు ఉన్న దగ్గర 100 మంది వరకు ఎక్కి ఓవర్లోడ్గా ఏలాడుకుంటూ పోతున్నా కానీ ఎటువంటి నియంత్రణ లేదు. మరి ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణికులు అధికంగా వెళ్తే మరి ప్రాణాలు పోవని ప్రభుత్వం భావిస్తుందా? మరి చట్టాలు ప్రైవేటు వెహికల్లకు వర్తిస్తాయా? మరి ప్రభుత్వ వెహికల్లు మరి ప్రభుత్వ నిబంధనలు తొంగలో తొక్కి అధిక జనాభాను ఎక్కిస్తున్నాయి. మరి ఇటువంటి వారి మీద, ఆర్టీసీ బస్సుల మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని ఈరోజు జనగామ జిల్లా డిటిఓ, డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారికి మేము జనగామ జేఏసీ పక్షాన, విద్యార్థి సంఘాల పక్షాన మేము ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే అధిక జనాభాతో ఓవర్లోడ్తో వెళ్తున్న ఆర్టీసీ బస్సులపైన చర్యలు తీసుకోవాలని, వాటిలో ప్రయాణించే ప్రయాణికుల ప్రాణాలకు హాని కలగకుండా, ముఖ్యంగా రూరల్ ప్రాంతాల్లో వెళ్తున్న బస్సుల్లో హెవీ లోడ్తో వెళ్తున్నాయి. అక్కడ రోడ్లు కరెక్ట్గా లేక, రోడ్లు విపరీతమైన అంటే రోడ్డు డ్యామేజ్లతోని చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ ప్రమాదాల్లో ప్రాణాలు కూడా పోతున్నాయి. మరి అటువంటి చర్యలు తగ్గియాలంటే వెంటనే ప్రభుత్వం ఆర్టీసీ బస్సులని పెంచాలి. అదేవిధంగా ఆర్టీసీ బస్సులను పెంపుతో పాటు ఈ ఓవర్లోడ్ అన్నది ఏదైతే సీట్లకు మించి పరిమితి ఏదైతే ఉందో ఆ పరిమితి మించకుండా మీరు ఆర్టీసీ బస్సులను నడపాలని ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం, రేవంత్ రెడ్డి గారిని కూడా కోరుతున్నాం, మీరు ఉచిత బస్సు ఇవ్వడంతో పాటు ఆ ప్రయాణికులకు తగ్గట్టు మీరు బస్సుల్ని వెంటనే తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అన్ని బస్ డిపోలకు కేటాయించాలని చెప్పేసి మేము జనగామ జేఏసీ తరఫున, తెలంగాణ విద్యార్థి జేఏసీ పక్షాన మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా మీరు ఇందులో రాజకీయ కోణం ఆలోచించొద్దన్నది మా ప్రత్యేకమైన విజ్ఞప్తి మీకు. ఎందుకంటే ప్రజల ప్రాణాలతోని ఎవ్వరు కూడా రాజకీయాలు చేయొద్దు, ప్రభుత్వమైనా సరే ప్రతిపక్షాలైనా. మీరు RTC బస్సుల్లో మీరు ఎవరినైనా అడగండి, ప్రాణాలు చేతిలో పెట్టుకొని ప్రయాణం చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే RTC బస్సుల్లో ఉన్న సర్వీసులను మెరుగుపరిచి RTC బస్సులను పెంచి ఈ ఓవర్లోడ్ను తగ్గించాలని మేము ఫిర్యాదు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా RTC బస్సుల పైన ఈ ఓవర్లోడ్ కనుక వెళ్తే మీరు చర్యలు తీసుకునే విధంగా మేము పోరాటం కూడా చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ.